అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గృహజ్యోతి పథకం ద్వారా కూడా ఏదైతే 200 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ ఇస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వము ప్రకటించిన నేపథ్యంలో కూడా వీళ్ళందరూ కూడా ఏదైతే నల్గొండ పట్టణంలో కూడా ఇక్కడికి వచ్చి కూడా ఆ మీటర్కు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా ఆ విద్యుత్తుకు సంబంధించిన అధికారులు కూడా ఇక్కడికి వచ్చినారు. వారందరికీ కూడా వాళ్ళు సమర్పిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏదైతే రేషన్ కార్డు ఒకటి, అదే ఆధార్ కార్డు ఒకటి తీసుకొని వచ్చి ఆ మీటర్ ఏదైతే సర్వీస్ నెంబర్ ఉందో ఆ సర్వీస్ నెంబర్ సంబంధించిన మీటర్ ఒకటి కూడా వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే విద్యుత్ సంస్థకు సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తే కూడా వీళ్ళందరూ కూడా అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసిన తర్వాత కూడా ఏదైతే 200 యూనిట్ల లోపు వచ్చిన వారికి మాత్రం కూడా ఆ జీరో బిల్లు వస్తుందని కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసింది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా కూడా ఎవరైతే ఉన్నారో గృహాలకు సంబంధించిన వారందరూ కూడా వచ్చి కూడా ఇక్కడ విద్యుత్ అధికారులకు సహకరిస్తూ కూడా వాళ్ళందరూ కూడా గృహజ్యోతి అప్లికేషన్స్ పెట్టుకుంటున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ముఖ్యంగా ఏదంటే ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఇంటి ఓనర్స్ కాకుండా కూడా ఒక ఇంట్లో కూడా 3-4 పోర్షన్స్ ఉన్నాయి. 3-4 పోర్షన్స్ ఉంటే కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కిరాయిదారులు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఈ పథకం వర్తిస్తుందని కూడా ఆ ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో కూడా వారందరూ కూడా ఇక్కడికి వచ్చి కూడా అప్లై చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. అంటే 200 యూనిట్ల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పచ్చు. దీనికి సంబంధించి కూడా మొత్తం కూడా ఏదైతే ఆ ప్రజాపాలన దరఖాస్తు ఉందో ప్రజాపాలన దరఖాస్తులో కూడా దానికి సంబంధించి కూడా ఇంతకుముందు కూడా మనం ఆల్రెడీ దానికి సంబంధించి కూడా మీటర్ రీడింగ్ అవన్నీ ఇచ్చారు. అవి ఇచ్చిన తర్వాత కూడా దీన్ని మళ్ళీ అప్డేట్ చేస్తున్న క్రమంలో చేస్తున్న కనపడుతుంది. వీళ్ళందరూ కూడా దరఖాస్తు సంబంధించి తీసుకొచ్చిన తర్వాత ఆధార్ కార్డు దానికి సంబంధించిన ఆ జిరాక్స్లు మొత్తం కూడా ఆ విద్యుత్ సంస్థ సంబంధించిన అధికారులకు వాళ్ళు ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసిన పరిస్థితి. అంటే ఈ రోజు 2-3 రోజుల వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. ఇది కాకుండా కూడా ప్రతిరోజు ఇంటికి ఏదైతే నెలకు బిల్లు కొట్టడానికి వస్తున్న ఎవరైతే ఆపరేటర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఎంట్రీ చేసే పరిస్థితి కూడా ఉంది. ఏది ఏమైనా కూడా ప్రజల సౌకర్యార్థము వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇది చేస్తుంది. ప్రస్తుతం మనతోటి కొంతమంది విద్యుత్ సంస్థకు సంబంధించిన అధికారులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఏంటి ఎట్లా ఉంది సార్, ఎట్లా ఉంది?
ఇప్పుడు పేపర్స్ అయితే తీసుకుంటున్నాము. పేపర్స్ తీసుకొని 200 యూనిట్స్ లోపు వాళ్ళ Aadhaar card, next ration card, తర్వాత రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుంటున్నాము. ప్రజాపాలన నెంబర్ కూడా తీసుకుంటున్నాము. బిల్ పేపర్ కూడా తీసుకుంటున్నాము. ఆ పేపర్ తీసుకుని మేము యాడ్ చేసుకుని తీసుకుంటున్నాము. అంతవరకు
ఓకే సార్, ఒకటి అపోహ ఉంది సార్. ఏంటంటే ఓన్లీ ఒక ఇంట్లో కూడా ఆ ముగ్గురు నలుగురు రెంట్కున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా వర్తిస్తుందా వర్తించదా అని కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది. వాళ్ళకు ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
రెంట్కు ఉన్న వాళ్ళకు కూడా అప్లికేషన్స్ ఇవ్వమని చెప్తున్నాము. అందరూ అవి కూడా తీసుకుంటున్నాము, సార్. అంతే.
ఎన్ని రోజుల వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది సార్? ఈ అప్లికేషన్
మేము ఈ రోజు వరకే తీసుకుంటున్నాము సార్. మరి మా సారు మరి రేపటిది రేపు చెప్తాము సార్. మరి
ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి సార్ ఈ వార్డులో?
ఇప్పటికి ఈ వార్డులో ఒక 300 సర్వీసులు వచ్చినాయి సార్. 300 సర్వీసులు ఇప్పటి వరకు వచ్చేసినాయి.
ఎన్ని గంటల వరకు కూడా?
మేము ఉదయం 9:30 నుంచి 9 గంటల నుంచి సాయంత్రం 1 గంట, మధ్యాహ్నం 1 గంట మళ్ళీ 3 గంటల నుంచి 5 గంటల వరకు కొనసాగుతుంది సార్. అదే సార్.
రైట్, మొత్తంగా ఇది విద్యుత్ అధికారులు చెప్తున్న పరిస్థితి ఏంటంటే సాయంత్రం 5 గంటల వరకు కూడా మేము అప్లికేషన్స్ తీసుకుంటామని కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఒకవేళ ఎవరైనా మిస్ అయిన వాళ్ళకి కూడా మళ్ళీ అవకాశం ఉంటుంది. ఎవరైతే మీటర్ రీడింగ్ తీసే ఆపరేటర్ ఉన్నారో ఆపరేటర్లు కూడా ఈ డేటా మొత్తం తీసుకుంటారు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని కూడా మీరు చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తం దీనికి సంబంధించిన గృహజ్యోతికి సంబంధించినటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.